హాయ్, హలో, అస్సలాము అలైకుం. తాహిర్ అయితే ఇప్పుడు సాంగ్ పాడబోతున్నాడు ఫ్రెండ్స్, వినండి, భయపడకండి, ఓకేనా? 1, 2, 3, స్టార్ట్. నవ్వుకోకండి.
ఓ ఈ దూరం ఎందాక తీసుకెళ్ళెనో ఈ మౌనం, ఇంకెప్పుడు.
నవ్వుకోబాకండి ఫ్రెండ్స్.
కదా నిజా?
లేదు, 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 కానీ one more, one more.
अच्छा गाता हूँ मैं।
One more.
ये दरवाजा डाल, गुटखा का दरवाजा डाल।
अरे ताहिरा, लाइव में तो गाता अच्छा आता।
लाइव रखा।
अरे ले हमने आप ऐसा कर सकती भी तू हमने।
अभी तो डाल गया।
వీళ్ళు చూడండి, డోర్ వేయమంటుండే.
ఇంకా తీస్తూనే ఉన్నావు నువ్వు.
అని వ్లాగ్ కంటిన్యూలో ఉంది కానీ.
ఓ ఈ దూరం ఎందాక తీసుకెళ్ళునో ఈ మౌనం.
కాబోయే సింగర్.
ఇంకెప్పుడు మాటలాడును. ఒక నిమిషం, మళ్ళా పాడతా.
లేదు, లేదు, సారీ, వన్ మోర్. होंदे जे तुम्हें होंदे बजे क्या था, डब्बा सब दियो।
ఓ ఈ దూరం ఎందాక తీసుకెళ్ళునో ఈ మౌనం, ఇంకెప్పుడు మాటలాడును. పోయింది.
ఏంటి ఫ్రెండ్స్ వీడు పాడడం?
गाना देख लेगा, अच्छा गाना।
ఇంకొక సాంగ్ అయితే వింటున్నాడు పాడదామని. ఎవరికైనా సూసైడ్ చేసుకోవాలని ఉంటే మాత్రం మా తాహిర్ సాంగ్ చూసి మాత్రం చేసుకోబాకండి, ఎందుకంటే మా పేర్లు అయితే రాయబాకండి లెటర్లు. అమ్మో, లవ్ ఫెయిల్యూర్లోకి వచ్చిండు గురుడు.
Glass, ice full tear.
Cycle.
Empty life, girl come, life reverse gear.
Cycle.
My love, you showed me bow, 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 only bow.
Telugu
I want you now.
दो किताबा तेलुगु है, एक किताब हिंदी।
సైడ్ అయితే సింగింగ్ మా హబ్బీ.
ఫస్ట్ నుంచి పెడతా వేరే పాట.
కానీ వాళ్ళ వ్లాగ్ కంటిన్యూ కానీ కానీ.
నీ ఎదలో నాకే చోట వద్దు.
సన్నీ కోసం.
నేను పాడచ్చు.
ఆ? ఇంకొకటిదే సాంగ్ ప్లే చేస్తుండే, వినండి. ఈ రోజు అయితే మేము మండే కదా, సండే అయితే ఈడే ఉన్నాం, మండే కూడా ఈడే ఉన్నాం. ఇంకా వెళ్ళిపోతాం ఆఫ్టర్నూన్ నుంచి.
నిలకడగా అంటూనే ఉంటా.
భయపడకండి గాయ్స్.
పూర్తవనే ఒక తుడి లేని కథ నేనుగా.
గాలివాటంలాగా సాగే అలవాటే లేక కాలు నిలవదు ఏ చోట, నిలకడగా ఏ చిరునామా లేక, ఏ బదులు పొందని లేక ఎందుకు వేస్తోందో కేక. మౌనంగా నా వెంట పడి నువ్వెంత వెంట వనవుదో అనొద్దు జయించి ఎవరో ఇంకొన్ని జన్మాలు సరిపడు అనేక శృతుల్ని తల్లుడు ఎరగ నా ఊపిరిని ఎన్నాళ్ళుగా తన వెన్నంటే నడిపిన చేయూత ఎవరిది? నా ఎదల ఎలుగు కుశలము అడిగిన గుసగుస కబురుల గుమగుమలెవరివి?
రారే.
చాలా కట్ చేయ. చిన్నుముని నాని ఉన్నారు, ఒక జూమ్ వేసుకోండి. ఈ పాట ఆమెకే డెడికేటెడ్. ఈ వరల్డ్లోనే బ్యూటిఫుల్ గర్ల్ ఆమె. మీరు ఎవరికన్నా ఆమె ఫ్యాన్స్ ఉంటే ఒక లైక్ వేసుకోండి.
తాహిర్ ఏదో చెప్తున్నాడు ఫ్రెండ్స్, వినండి.
కొత్త కాలేజ్ చేరాను ఫ్రెండ్స్, కొత్త ఫోన్ కొన్నాను ఫ్రెండ్స్. అంతా మా చిన్నవ్వ దయ వల్లే. ఇప్పుడు ఆమె కాళ్ళు మొక్కుదామని. ఇది చూపి, ఇది మా పెద్ద ఫ్రెండ్స్. ఏ జాగా అని అంటది. ఇప్పుడు కొత్త కాలేజ్ చేరాను, కొత్త ఫోన్ కొన్నాను. మా చోట బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాను. ఏం లేదు ఫ్రెండ్స్. పడ్డామా?
ఫ్రెండ్స్ కన్నా.
కాలు చూస్తేనే అసలు అబ్బబ్బబ్బబ్బబ్బ. దేవుడు ఉన్నాడు మా చోట. ఉంటాను, నమస్కారం. ఇప్పుడే మా ఈదుల పిల్లకాయలందరూ ప్రసాదం తెచ్చిచ్చారు ఫ్రెండ్స్. అది చూడండి, లాగిచ్చేసింది. ఇప్పుడు లాస్ట్ షోకి.
ఇదైతే నేను తినలేదు. హప్పా తినిస్తే ఓన్లీ గుడ్డులు మాత్రమే.
ఇప్పుడు మాకు తెస్తారు, ఆగండి. ఇక్కడ మా షయ్యు చూడండి. షయ్యు, హాయ్ బోల్ బేటా, హాయ్ బోల్. అబ్బో.
తెచ్చారు ఫ్రెండ్స్. అంటే ఒకరి మీద ఒకరు పోటీ వేసుకొని నాకు ఇస్తున్నారు. అక్క నేను తెచ్చా, నేను తెచ్చా అని. ఇదిగోండి ఎన్ని ప్లేట్లు చూడండి, మన కటౌట్కి సరిపోతాయి ఎన్ని ప్లేట్లు.
మరి చిన్ని నాని అడిగినా ఇవ్వడం.
ఎవరు?
చిన్ని.
మాకు సన్నీ తెచ్చిచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు
నాకైతే మా సమ్రీన్ తెచ్చిచ్చింది. ఇదో రవలి, హాయ్ చెప్పు రవలి.
రవలి, ఆయమ్మ కంటే.
మంచిది రవలి, పాపం చాలా మంచి పిల్ల. నాకు చాలు రా మంచిదన్నానని ఇంకొద్దిగా వేసేస్తుంది ఫ్రెండ్స్.
ఆ పిల్ల చేతుల్లో చాలా మంచితనం ఉంది ఫ్రెండ్స్.
వీడైతే అసలు గ్యాప్ ఇవ్వడు ఫ్రెండ్స్ నిజంగా. మెక్కడానికి చూడండి ఎంత మాషాల్లా అంట మళ్ళీ.
గుగ్గులు వేయలేదు.
ఇక్కడ వీళ్ళిద్దరు ప్రేమ చూడండి, అదుపు లేకుండా పోతుండే. చిన్ని, హాయ్ బోలో, హాయ్ బోలో. నువ్వు లైవ్లోకి రమ్మని చెప్పి ఎంతమంది అడుగుతుంటారు. పాపం మా హస్బెండ్కి అయితే గోరు చుట్టు అయితే లేసింది. నిమ్మకాయ, ఇది నాలుగో నిమ్మకాయ ఐదో నిమ్మకాయ తెలియదండి. నిమ్మకాయలు అయితే ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నారు.
కేసరి సూపర్ ఉంది ఫ్రెండ్స్.
నిజంగా.
ఇటు నేను తీస్తాను
चिप्स ना मेरे वो आटा वो.
అసలు నిజంగా ఎవరు చేశారో కానీ బాగా చేస్తున్నారు కేసరి మాత్రం.
खूब रे. ये का.
లెమన్ రైస్ కొద్దిగా యావరేజ్గా ఉంది. ఎవరైనా మీరు కానీ నా వ్లాగ్ చూస్తే సారీ అండి లెమన్ రైస్ చేసిన వాళ్ళకి.
ఇది యాపిల్.
ఈయన ప్రసాదాలు గిసాదాలు తినడండి. ఆ చిప్స్ అయితే లాగిస్తున్నాడు, తింటాడు, అదంతా ఏం లేదు, సారీ ఊరికే చెప్పా.
మరీ ఫోర్స్ చేస్తే తింటారు.
ఇదైతే మండే వ్లాగ్. ఇప్పుడైతే అందరు బయలుదేరిపోతున్నాం. తాహిర్ వాళ్ళైతే దర్గాకి వెళ్తారు. ఇంకా అందరూ అయితే ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయి ఉన్నారు. మేము మా పిన్ని వాళ్ళు మాత్రమే ఉన్నాం. ప్రిన్స్ అయితే పడుకుంటుండే, మా హబ్బీ వీళ్ళు ఆడుకుంటున్నారు, ఏదో ఈనోనో ఏదో ఆడుతున్నారట. ఇంకా లంచ్ అయితే తినేసి మన ఇంటికి మనం బయలుదేరేదే. వీళ్ళైతే దర్గాకి వెళ్తారు. ఈ స్నేహ బంధం చూడలేకపోతున్నా ఫ్రెండ్స్ నేను. తాహిర్ వాళ్ళ ఇంటికి నుంచి అయితే మేము 2 గంటలకైతే బయలుదేరేసామండి. మేము వచ్చిన తర్వాత వాళ్ళు కూడా దర్గాకి అయితే బయలుదేరారు. మేబీ రీచ్ కూడా అయిపోయి ఉంటారు ఇప్పటికి నాకు తెలిసి. వచ్చి ఇంట్లో పని అంతా చేసి ర్యాబిట్స్ అయితే తెచ్చారు. అది షార్ట్ వీడియో పెడతాను చూడండి. అది తెచ్చినప్పటి నుంచి, ఎందుకంటే నిన్నే తెచ్చారు, మేము తెచ్చినప్పటి నుంచి వెళ్ళిపోయాము. మేము తాహిర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అందుకని చెప్పి అవి క్లీన్ చేసి ఇంకా వాటికి పెట్టాలి అంటే అవి వాటిని ఎక్కడో ఒకటి పెట్టాలంటే ప్లేస్ కావాలి కదా, అందుకని ఇంకా మేము వెళ్తున్నాం కదా అని చెప్పి వాటిని కొద్దిగా జాగ్రత్త చేసి మరీ వెళ్ళాము. వచ్చి మొత్తం క్లీన్ చేసి ఇప్పుడు వాటిని సెటిల్ చేసాం. కానీ దానికైతే ఒక బోన్ కావాలి, అదైతే ఎలాగో ఫిట్టింగ్ చేస్తారు నాకైతే తెలియదు. ప్రజెంట్ అయితే లవ్ బర్డ్స్ ఉండే బోన్లో అయితే ఫిక్స్ చేసేసిండ్రు. చూద్దాం, చూపిస్తా చూడండి. చిన్నగా అండి. ఇదైతే యాక్చువల్గా లవ్ బర్డ్స్ ఉండే బోను, చాలా లవ్ బర్డ్స్ ఉండే. ఒకరికైతే మా హస్బెండ్ ఒక్క జత మాత్రమే అమ్మారు. అవి అమ్మినప్పటి నుంచి వాటైతే ఒకటి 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 చనిపోయాయి. మరి దిశ తగిలిందో ఏమిటో తెలీదు. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ప్రజెంట్ దీంట్లోనే ఉంది. ఈ రెండిటికి మాత్రం వేరే బోన్ అయితే తయారు చేస్తారంట మా హబ్బీ. చూద్దాం. లవ్ బర్డ్స్ అయితే ఇద్దండి, అక్కడ కనిపిస్తుందా? ఇప్పుడు రెండే ఉన్నాయి. పాపం వీటికి భయపడి అవి ఫుడ్ తినవటం లేదు, ఫుడ్డే తినడం లేదు, వీటికి భయపడది. ఇదో చూస్తుంది చూడండి తొంగి వాటి. అందుకని చెప్పి వీటి కిందకి రావట్లేదు కదా అని పైన అయితే ఫిక్స్ చేసిండు దానికి. దాంట్లో ఉంది దానికి ఫుడ్. ఇవి మాత్రం ఏమేమో వేసిండు, తింటాయో తినవో. తింటున్నాయి, బీట్రూట్ అయితే తిన్నాయి. క్యారెట్ కూడా కట్ చేసి హాఫ్ అయితే పెట్టున్నాడు. వచ్చినప్పటి నుంచి అయితే ఇది రెండోసారి అండి టీ తాగడం, ఎందుకంటే చాలా హెడేక్ ఉంది. వచ్చి పని అంతా కంప్లీట్ చేసి నేను ఫ్రెష్ అయ్యాను. బాబు అక్కడి నుంచి అక్కడ పడుకుంటున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అమ్మ పడుకోబెట్టేసింది. అంటే సగం నిద్రలో అయితే లేపి తీసుకొచ్చేసాను వాడిని అక్కడ నుంచి. యాక్చువల్గా నేను లేపలేదు, వాడే లేచేసిండు. అంటే మేము నవ్వుకోవడం వాటిని బట్టి. ఈ వ్లాగ్లో తాహిర్ సాంగ్ పాడింది జస్ట్ మమ్మల్ని నవ్వించడానికి మా బ్యాడ్ కామెంట్స్ చేయకండి గాయ్స్, ఎందుకంటే జస్ట్ మమ్మల్ని నవ్వించడానికి మాత్రం చేసిండు కాబట్టి. ఓకేనా?
ఈరోజైతే అసలు లైవ్ కూడా చేయలేదు, ఎందుకంటే అంత ఓపిక కూడా లేదు నాకు, అందుకని చెప్పి. టైం వచ్చి కరెక్ట్గా 7 అయితే అవుతుంది. తాహిర్ వాళ్ళు అయితే రీచ్ అయితే అయిపోయారంట. అంజూర్కి అయితే వెళ్ళున్నారు వాళ్ళు, కాళహస్తి పక్కన అక్కడ దర్గా ఉంది. సూపర్గా ఉంటుంది అసలు వ్యూ మాత్రం, నాకు చాలా బాగా ఇష్టం. ఇప్పుడు టైం 7 అయితే అవుతుంది. మా హబ్బీ అయితే ఇప్పుడు వెళ్ళి చికెన్ తెచ్చింది. నిజంగా అసలు నాకు ఓపికే లేదు, కానీ చూద్దాం, చేసేసి కర్రీ అయితే చేస్తా. మరి చపాతీ అయితే తనే ప్రిపేర్ చేసుకోవాలి, నాకు అంత ఓపిక కూడా లేదు. చూస్తూనే ఉండండి బ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోబాకండి. ఎనీవే మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక్క కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే బాగుంది సిస్టర్ అని చెప్పండి. బాగాలేకపోతే మాత్రం బాగాలేదని అయితే ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకంటే ఇంకొకసారి కొద్దిగా బెటర్గా నేను ట్రై చేస్తాను. అందుకని చెప్పి నాకైతే వాచ్ అవర్ కొద్దిగా ఫాస్ట్గానే రీచ్ అయితే అవుతుంది, మరి ఎందుకో తెలీదు, తొందరగా అంటే బాగానే పెరుగుతుంది అని నా ఫీలింగ్. మరి ఇంకా ఫాస్ట్గా పెరిగే వాళ్ళు ఉన్నారు, కానీ నేను వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి బాగానే పెరుగుతుంది అని అయితే నేను ఫీల్ అవుతున్నాను. అది జస్ట్ లైవ్ వల్ల మాత్రమే తొందరగా రీచ్ అయితే అవుతుంది. ఎనీవే గబానా రీచ్ అవ్వాలని అయితే కొద్దిగా బ్లెస్ చేయండి. ఎనీవే చికెన్ కర్రీ కోసం అయితే ఇదండి ఆనియన్ పేస్ట్ అయితే రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు దీన్ని బాండల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇదైతే చపాతీలోకి కర్రీ కోసం కదా, అందుకని చెప్పి ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే కర్రీలోకి కానీ నార్మల్గా రైస్లోకి కర్రీలోకి అయితే ఇలా అయితే చేయను, ఆనియన్ పీసెస్ కానీ అయితే వేస్తాను. చపాతీలోకి ఇలా పేస్ట్గా చేసి కర్రీ చేసుకుంటేనే బాగుంటుంది. ఆనియన్ పేస్ట్ అయితే బాగా ఫ్రై అయింది. ఇంకా అయితే టమాటా పేస్ట్ వేసేస్తా. నేనైతే చెప్పాను కదా చికెన్ చేసి చపాతీ చేస్తానని చెప్పి. అందుకండి ఇవేమి చికెన్ అంటే లేకుండే మొత్తం లెగ్ పీసెస్. దాంట్లోకి చికెన్ కర్రీలోకి అదే షేర్వాలోకి అయితే చపాతీ. ఇప్పుడు నా సెక్షన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆయనదైతే స్టార్ట్ అవుతుంది. ఆయన అయితే వెళ్ళి ఇప్పుడు ఏంటి chicken leg pieces fry dosa పోస్తారంట. ఇదండి చేస్తా. నేను బాబుకి అయితే పెట్టాలి ఏదో ఒకటి వెళ్ళి. అయ్యో ఏదో ఆపుతున్నాను, మర్చిపోతున్నా అసలు.
మీ ఖాళీ.
ఇదండి మా చిన్ని చిన్ని ర్యాబిట్స్. మేమైతే డిన్నర్ అయితే చేసేసాం. ప్రిన్స్ వాళ్ళ డాడీ అయితే ర్యాబిట్స్ అయితే ఆడుకుంటున్నారు. మీకు అసలు చాలా భయము. ఎనీవే ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి.